sunlight వల్ల వైటమిన్ డి వస్తుందని మనకు తెలుసు. అదే sunlight ఎక్కువగా ఎక్స్పోజ్ అయితే స్కిన్ cancer వస్తుందని మీకు తెలుసా? అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. స్కిన్ cancer రావడానికి మొట్టమొదటి కారణం sunlight. అవును, sunlight అనేది మార్నింగ్ అంటే ఉదయం 7 గంటల నుంచి 9 గంటల వరకు ఎక్స్పోజర్ అయితే అది చాలా మంచిది. దానివల్ల మనకు వైటమిన్ డి వస్తుంది. అదేవిధంగా మన ఆరోగ్యం కూడా బాగుంటుంది. అదే sunlight 11 నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు ఎక్స్పోజ్ అవ్వడం వల్ల స్కిన్ క్యాన్సర్స్ వచ్చే ప్రమాదం ఉంటుంది. వాటితో ముఖ్యంగా ఫెయిర్ స్కిన్ ఉన్నవారు, లేకపోతే అదేవిధంగా ఎండలో ఎక్కువగా పనిచేసే వాళ్ళలో ఈ రిస్క్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అందుకనే బయటికి వెళ్ళేవారు, ఈ టైంలో బయటికి వెళ్ళేవారు SPF 30 ఉండేటువంటి సన్ స్క్రీన్ని తప్పనిసరిగా వాడండి. అదేవిధంగా క్యాప్స్ కానీ, లేకపోతే ముఖానికి మాస్కులు ధరించడం కానీ, లేకపోతే క్లాత్తో అడ్డు పెట్టుకోవడం కానీ, ముఖ్యంగా హ్యాండ్స్కి అయితే కనుక ఈ ఫోర్ ఆర్మ్స్కి అయితే కనుక గ్లౌస్ వేసుకోవడం కానీ, ఇలాంటివన్నీ చేసుకొని స్కిన్ cancer రాకుండా కాపాడుకోండి. Thank you.